మాగంటి గోపీనాథ్ గారు ఈ రోజు అంటే ఆదివారం ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకైతే ఆయన ఏఐజీ ఆసుపత్రిలో తుది శ్వాస విడచడం జరిగింది. నిజానికి ఐదవ తారీఖునే ఆయన గుండెపోటు రావడం వల్ల ఏఐజీ ఆసుపత్రిలో చేరారు. అప్పటి నుంచి ఆయనకి సిపిఆర్ చేసి ఆయన్నైతే స్పృహలోకి తీసుకొచ్చి చికిత్స అందిస్తున్నారు. అయితే మూడు రోజులుగా ఇప్పుడు ఆయన ఐసీయూలో ఉంటూ చికిత్స పొందుతున్నారు. ఆయన ఆరోగ్యం నిలకడగా లేదని మొన్నటి నుంచి వరకు డాక్టర్లు కావచ్చు, బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, ముఖ్యంగా హరీష్ రావు అయితే సీరియస్గా ఉందని చెబుతున్నారు. ఆయన అయితే ఈ రోజు తుది శ్వాస విడిచారు. జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి మూడు సార్లు ప్రాతినిధ్యం వహించారు. రెండు వేల పద్నాలుగులో ఆయన మొదటిసారి ఎమ్మెల్యేగా జూబ్లీ హిల్స్ నియోజకవర్గం నుంచి పోటీ చేశారు. అప్పుడు వచ్చినటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఎంఐఎం అభ్యర్థి నవీన్ యాదవ్పై తొమ్మిది వేలకు పైగానే ఆయన ఓట్లు సాధించి గెలుపొందడం జరిగింది. అయితే ఆ తర్వాత రాష్ట్రం విడిపోయడం, ఆ తర్వాత రాజకీయాలు మారిపోవడం, తెలుగుదేశం ఆంధ్రప్రదేశ్కే పరిమితం అవడం వల్ల ఆయన టీఆర్ఎస్లోనైతే చేరారు. టీఆర్ఎస్లో చేరిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ ముందస్తు ఎన్నికల్లో ఆయన టీఆర్ఎస్ తరపు నుంచి పోటీ చేసి కాంగ్రెస్ అభ్యర్థిపై మళ్ళీ ఆ పదహారు వేల నాలుగు ఓట్ల తేడాతో గెలుపొంది మళ్ళీ రెండోసారి జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించారు. అలాగే మళ్ళీ రెండు వేల ఇరవై మూడులో వచ్చినటువంటి ఎన్నికల్లో కూడా టీఆర్ఎస్ తరపున పోటీ చేసి గెలుపొందారు. ఆ విధంగా హ్యాట్రిక్ సాధించినటువంటి ఎమ్మెల్యేగా ఆయనకి మంచి పేరుంది. అలాగే అనేక రకాలుగా అభివృద్ధి కార్యక్రమాలు చేసి ముఖ్యంగా జూబ్లీ హిల్స్ నియోజకవర్గం అంటేనే ఫిలిం నగర్, అలాగే హైదరాబాద్కి చాలా రిచెస్ట్ కాన్స్టిట్యూషన్ ఇది. ఇలాంటి నియోజకవర్గానికి ఆయన ప్రాతినిధ్యం వహించడం, అనేక విధాలుగా అభివృద్ధి కార్యక్రమాలు చేయడం వల్ల ముఖ్యంగా అక్కడ ఉన్నటువంటి బస్తీ వాసులకు కూడా అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయడం, అందుబాటులో ఉండడం వల్ల ఆయన వరుసగా మూడు సార్లు గెలుపొందుతూ వచ్చారు. చివరికి ఆయన అయితే తన అరవై రెండో సంవత్సరమే తుది శ్వాస విడచడం జరిగింది. ఇప్పటికే ఆయన పంతొమ్మిది వందల అరవై రెండులో హైదరాబాద్లో జన్మించారు.